ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు క్రీస్తు ప్రభు యొక్క జననము గూర్చి ఆయా లేఖనాల్ని మనము ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ధ్యానాల్లో జెఫన్యా గ్రంథాన్ని మనము ఈరోజుకి ముగించుకున్నాం. అయితే రేపటి నుండి ప్రభు మనము ఈ సంతోషకరమైన శుభదినాల్లో యేసుక్రీస్తు జననము గూర్చి కొన్ని లేఖనాల్ని మనము ధ్యానం చేయడానికి ముందుకు సాగిపోదాం. మత్తయి సువార్త, లూకా సువార్త, మార్కు సువార్త, యోహాను సువార్తలో ప్రభు యొక్క జనన విధానం గూర్చి రికార్డు చేయబడింది. యేసుక్రీస్తు ప్రభు జనన విధము ఎలాగా జరిగింది అనే ప్రశ్నకు లేఖనాలే మనకు సమాధానంగా మత్తయి 1:18లో తెలియజేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు జనన విధము ఎట్లనగా ఎలా జరిగిందట? ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడింది. ఈమె ఎవరు? ఈమె యూదురాలు మరియు యోసేపునకు ప్రదానం చేయబడింది. వారు యోసేపు మరియా ఇద్దరు ఫస్ట్ కజిన్స్, అనగా తాత గారి పిల్లల పిల్లలు. ఆ విధంగా వారి యొక్క వంశావళి ఒక్కటే. ఈమెను యోసేపు ప్రదానము చేసుకున్నాడు. అనగా ప్రదానము చేయబడిన తర్వాత ఆమె తనకు భార్యగా వివాహము చేసుకొనుటకు పూర్తిగా నిశ్చయించబడింది అని అర్థమిస్తూ ఉంది. ఆ విధంగా ప్రదానము చేయబడిన తర్వాత ఇంకా వివాహము కాలేదు, అందువల్ల వారు ఇంకా ఏకము కాలేదు. ఇక్కడ ఆమె ఎంతో దీనురాలు, భయభక్తి కలిగిన గొప్ప బిడ్డగా ఆమె గురించి అనేకమైన విషయాలు తెలియవస్తూ ఉన్నాయి. వారు ఈ విధంగా ప్రదానము చేయబడిన తర్వాత వివాహము కొరకై ఎదురు చూస్తున్న సమయం అది.
అయితే వారు ఏకము కాకమునుపే ఆమె గర్భవతిగా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినదిగా ఉన్నది. Now the birth of Jesus Christ was on this wise: when as his mother Mary was espoused to Joseph, before they came together, she was found with child of the Holy Ghost. కాబట్టి పరిశుద్ధాత్మ వలన ఈ యొక్క గర్భము మరియకు అనుగ్రహించబడింది. ఇది మనకు మత్తయి సువార్తలో వ్రాయబడిన రీతిని మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క భర్తగా తీర్మానం చేసుకొని నిశ్చయించుకున్న, ప్రదానం చేసుకున్న యోసేపుకు ఆమె గర్భవతి అని తెలియవచ్చింది. కాబట్టి ఆయన నీతిమంతుడు, మంచి పేరు ప్రతిష్ట కలిగినవాడు. అందువలన ఆమెను వివాహము ఆడుట ఆయనకు మనస్సున ఒప్పక, ఆమెను తూలనాడక, అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడాలని తీర్మానం చేసుకున్నాడు. Then Joseph her husband, being a just man, ఆయన నీతిమంతుడు, and not willing to make her public example, was minded to put her away privily. ఆమెను రహస్యంగా విడనాడాలి అని తీర్మానం చేసుకున్నాడు. ఈ విధంగా జరిగిన విషయాన్ని బట్టి తను ఆలోచన చేస్తూ ఉండగా తనకు దేవుని యొక్క దర్శనము దూత ద్వారా తన ప్రత్యక్షతను తెలియచేస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన ఆలోచించుకొంచూ ఉన్నాడు, ఎలాగా మరియమ్మను నేను విడిచిపెట్టాలి, ఆమె అవమానము పొందకూడదు, అలాగని గర్భవతిని నేను అంగీకరించలేను అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ఉన్నాడు. మన హృదయ అంతరంగాలు, ఆలోచనలు ఆయన ఎరిగినవాడు మన దేవుడు. కాబట్టి యోసేపు మదిలో మెలుగుతూ ఉన్న ఆలోచనలు, ఆ యొక్క బాధ, ఆ యొక్క ప్రదానము చేసుకున్న మరియమ్మను విడనాడుట అనే తీర్మానము దేవునికి తెలుసు కాబట్టి వెంటనే దూతను పంపిస్తూ ఉన్నాడు. దూతను, గాబ్రియేలు అను దూతను యోసేపు వద్దకు పంపించినప్పుడు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, యోసేపు ఎవరి యొక్క వంశావళి నుంచి వచ్చినవాడు? మనకు దావీదు వంశావళి నుంచి వచ్చినవాడుగా మనము ఈ వచనాన్ని బట్టి అర్థం చేసుకుంటున్నాం. అనగా దావీదు యోసేపుకు పితరుడు. నీ భార్య అయిన మరియ ప్రధానమైంది అనంటే భార్యగా ఇక్కడ అభివర్ణిస్తూ ఉన్నాడు. అనగా ఆల్మోస్ట్ వివాహమైంది కానీ ఇంకా ఏకము కాలేదు అన్నట్టుగా ఉంది. ప్రధానమే చాలా వరకు వారిద్దరూ భార్యభర్తలుగా తేల్చి డిక్లేర్ చేయడానికి ఒక నాందిగా ఉంది. కాబట్టి నీ భార్య అయిన మరియను, దేవుడు మరియను యోసేపుకు భార్యగా గుర్తిస్తూ ఉన్నాడు. అందువలన దూత అలాగా సంబోధిస్తూ ఉంది, నీ భార్య ఆమె, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, అభ్యంతరపడకు, అనుమానించకు. ఆమె ఏ పురుషుని కూడలేదు, ఎవరి వద్దకు వెళ్ళి తను చెడిపోలేదు, కానీ ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. అందువలన నువ్వు భయపడకు, ఆమె పవిత్రురాలు అని మరియమ్మ గూర్చి ఈ యొక్క వచనము, భయపడకు మరియను చేర్చుకొనుటకు అనే వచనాన్ని ద్వారా మనము ఆమె యొక్క పవిత్రతను దృఢంగా యోసేపుకు ప్రత్యక్షము చేస్తూ ఉన్నాడు దేవదూత. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన. కాబట్టి ఆమెకు వేరే పురుషునితో సంబంధం లేదు, అలాగనే నీతో కూడా సంబంధం లేదు. అయితే పరిశుద్ధాత్మ వలన కలిగినది ఈ గర్భం. కాబట్టి ఆమెను చేర్చుకొనుటకు నీవు అభ్యంతరపడవద్దు అని దేవదూత తెలియచేస్తూ ఉన్నాడు. ఆమె ఒక కుమారుని కనబోతూ ఉంది అన్న సత్యాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. But while he thought on these things, behold, the angel of the Lord appeared unto him, unto Joseph in a dream, saying, Joseph, thou son of God, fear not to take unto thee Mary thy wife, your wife, for that which is conceived in her is of the Holy Ghost.
కాబట్టి పరిశుద్ధాత్మ వలన కలిగిన ఈ గర్భం గురించి నువ్వు అనుమానించకు అని తను దేవదూత ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయము, మనకు మరియా యోసేపుకు భార్య అని, యోసేపు మరియకు భర్త అని ఇక్కడ దేవదూతే సంబోధిస్తూ ఉన్నాడు, నిర్ధారణ చేస్తూ ఉన్నాడు. కాబట్టి భార్యను చేర్చుకొనుటకు నీకున్న అభ్యంతరాల్ని తొలగించుకో అని కూడా ఈ యొక్క దృఢమైన స్టేట్మెంటు ఇస్తూ ఉన్నాడు దేవదూత. And she shall bring forth a son. ఓ కుమారుని కనబోతుంది మరియా. And thou shall call his name Jesus. ఏ పేరు పెట్టాలి ఆ కుమారునికి అనే విషయాన్ని కూడా, ఆ నామకరణాన్ని గూర్చి కూడా ముందుగానే ప్రస్తావిస్తూ నువ్వు యేసు అని పేరు పెట్టుదువు అని కూడా ఈ యొక్క దేవదూత యోసేపుకు తెలియజేస్తూ ఉన్నాడు. యేసు అనే శబ్దమునకు రక్షకుడు అని అర్థం. ఈ యేసు అనే పేరు నువ్వు పెట్టాలి అని కూడా చెప్తున్నాడు. For he shall save his people. ఎందుకు యేసు అని పేరు పెట్టాలి? దేవదూత చెప్పిన పేరునే ఎందుకు పెట్టాలి అనగా, యేసు అనగా రక్షకుడు, అనగా ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కాబట్టి తన ప్రజలు వారు, ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ ఎవరండి? తన ప్రజలు. తన ప్రజలను వారి పాపములు, వారు చేసిన పాపములు, అతిక్రములు, అపరాధముల నుండి ఆయనే రక్షించును. ఆ పుట్టబోతున్న కుమారుడు యేసు అను కుమారుడు రక్షించును అని ఆయన పనిని గూర్చి కూడా వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ యొక్క కుమారుని యొక్క జన్మము, ఆయన జన్మించుటకు కారణము, ఆయన పేరు యేసు అనుటకు అర్థము, ఆయన ఈ లోకమునకు వచ్చుటలో ప్రాముఖ్యమైన పని కూడా వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి మత్తయి సువార్త 1:22లో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకి ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు అనే కన్యక గర్భవతి. కన్యక ఎవరు? మరియా. ఆమె గర్భము దాల్చబోతుంది అని లేఖనాల్లో ముందుగానే చెప్పబడింది. కుమారుని కనును, కుమారుడి కనబోతుంది అని. ఆయనకు ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ఇచ్చే ఆ పేరు కూడా పెట్టుదురు అని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. Now all this was done and it might be fulfilled which was spoken of the Lord by the prophet, saying.
యెషయా భక్తునికి ఈ యొక్క ప్రత్యక్షత కలిగింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును అనే ప్రత్యక్షత, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అనే ప్రత్యక్షత ఆ యెషయాకు తెలియచేసినప్పుడు యెషయా ముందుగానే ప్రవచించి ఉన్నాడు. ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట, దేవుడు ఏదైనా తన యొక్క నోటి మాటను ప్రత్యక్షపరిస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కాబట్టి ప్రవక్త ద్వారా దాదాపు 800 సంవత్సరాల ముందే పలికిన మాట, ఆ ప్రత్యక్షతను నెరవేరునట్లు ఇదంతా కూడా జరిగెను. కాబట్టి ఇమ్మానుయేలు అనే పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడు అని అర్థం. Behold, a virgin shall be with child and shall bring forth a son, and they shall call his name Emmanuel, which being interpreted as God with us. ఎంత గొప్ప ప్రత్యక్షత! మరి దేవుడు తన యొక్క దూత ద్వారా యోసేపుకు ఇంత క్లియర్గా తెలియజేసి ఉన్నాడు. ఈరోజును మనం అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన సంగతి ఏమనగా, దేవుని యొక్క ప్రత్యక్షత యోసేపుకు కలిగింది. యోసేపు ఇదంతా విన్న తర్వాత విశ్వాసం కలిగింది. దేవుని యొక్క వాక్కు ప్రకారంగా తను ఏమి చేయాలని బోధించిన విధంగానే తను మరియను చేర్చుకున్నాడు. మరియను చేర్చుకొని తన భార్యగా అంగీకరించలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు జన్మించే వరకు వారు ఏకము కాలేదు. ఆ విధంగా వారిద్దరూ కూడా పవిత్రంగా ఉన్నారు. ఇది ఖచ్చితంగా దేవుని యొక్క చిత్తమే మా జీవితాల్లో జరగబోతుందని ఎదురు చూస్తూ ఉన్నాడు యోసేపు మరియు మరియ. ఇది మత్తయి వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి మత్తయి ఈ విధంగా ప్రభు యొక్క జననాన్ని రికార్డ్ చేసి ఉన్నాడు. లూకా సువార్తలో జరగబోతున్న సంగతులు కూడా మనము వివరంగా అర్థం చేసుకున్నప్పుడు అక్కడ లేఖనాల్ని దేవుడు ఏ విధంగా ప్రబోధించాడు, ఏమి ప్రత్యక్షపరిచారు, లూకా ద్వారా దేవుని యొక్క చిత్తం ఏమి బయలుపరచబడింది అనే సంగతిని మనము మరొకసారి లేఖనాన్ని పరిశోధించి ధ్యానం చేద్దాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఇక్కడ దేవుని యొక్క వాక్కునకు లోబడిన యోసేపు, దేవుని యొక్క చిత్తమునకు లోబడిన మరియా.
పవిత్రులై వారి యొక్క జీవితము దేవునికి అంకితము చేసుకున్న వారుగా ఉన్నారు. దేవుని యొక్క చిత్తము అంగీకరించుటలో వారు ప్రధానమైన స్థానము ఇచ్చి ఉంటున్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. నీ జీవితంలో, నా జీవితంలో దేవుని చిత్తము మనకు తెలియచేయబడినప్పుడు దాన్ని నెరవేర్చుటలో మనము సమర్పించుకుంటూ ఉన్నామా? అంగీకరిస్తూ ఉన్నామా? అనుమానాలతోనే అక్కడికే దాన్ని ముగించుచూ ఉన్నామా అనే సత్యాన్ని మనం అర్థం చేసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయుగాక.